అన్నారట.
అవునండి.
నీకంట ముందుగా వెరికల నాంచారు వచ్చింది, నువ్వు వస్తావన్నది అన్నట్టుగా వచ్చావు. మా శ్రీనివాసుడికి నీ పద్మావతినిచ్చి కళ్యాణం జరిపిద్దామన్నారు.
అవునండి.
వారు వీరు కలిసి వారు తాలూకాలోని పేలూరు
అవును. అర్ధనవల్ల తాలూకాలోన పేరూరు బ్రాహ్మణులే పేరేటి పిలుసా.
పేలూరు బ్రాహ్మణులు అంటే ప్రముఖులు అంటే వారట.
అవునండి.
పొడిసే పొడిసే బుద్ధుని కట్టాయిప్ప సరాశ్రామంతులు.
ఆహా.
అటువంటి బ్రాహ్మణ బ్రహ్మ లోకం వెళ్ళి యాదలంటేనే ఉన్నారమ్మా.
బ్రహ్మ వేదాలు తీసుకొచ్చారు.
ఏ స్త్రీకే పురుషుడు, సత్రి యాదల కళ్ళు ముట్టిస్తారు.
అవునండి. ఏ పురుషునికి ఏ స్త్రీయో ఆహా.
అటువంటి యాదల కట్టబట్టుకొచ్చి భగవంతుడు మూతలు పెడుతుంటే అమ్మ ఆదివారం నాడా అష్టమవుతుందో, ఆ బుధవారం నాడు మొన్న అవుతుంది.
ఆహా. అవును. ఆదివారం నాడు వచ్చిందో, బుధవారం నాడు పున్నామ వచ్చింది.
అమ్మ ఆ రోజు కాదమ్మా, ఏ రోజు కాదు, దశమి శుక్రవారం సక్కన్న రోజు.
అవును. ఆ రోజు కాదమ్మా, ఈ రోజు కాదు, దశమి శుక్రవారం సకన్న రోజు.
దశమి శుక్రవారం, దశమి శుక్రవారం సక్కన రోజున వచ్చింది.
అవును.
అమ్మ బుధవారం నాడు పున్నాము నాడు అష్టమొచ్చిందమ్మా, బుధవారం నాడు పున్నాము వచ్చింది.
ఆదివారం నాడు అష్టమొచ్చిందమ్మా, బుధవారం నాడు పున్నామొచ్చిందమ్మా.
ఆ రోజు కాదమ్మా, ఈ రోజు కాదు,
అవును.
దశమి శుక్రవారం సక్కన్న రోజు.
ఆ రోజు కాదమ్మా, ఈ రోజు కాదు, దశమి శుక్రవారం సకన్న రోజు.
దశమి శుక్రవారం, దశమి శుక్రవారం సక్కన రోజున పగల 10 గంటల బోట్ల లక్షించారు.
అవునండి.
నాయన బ్రాహ్మణులకి కాసులు మోర్లు బహుమతులు ఇచ్చి వేలూరు సాగరం పేరట శ్రీనివాసుడికి పద్మావతి పెళ్లి పలిదారు చేస్తున్నారు.
ఆహా. అవునండి. ఎలాగండి?
అమ్మ 12 తమ్మాలు పందులు చేరమ్మ, పారుటాకులమ్మ పైన పరిసేరు.
అవును. 12 స్తంభాల పందిరులేసేరమ్మ, పారిటాకులమ్మ పైన పరిసేరు.
12 తమ్మాలు, పారుటాకులు, తమలపాకులు ఇవన్నీ కూడా మగవారి పనులు.
పందిరులేస్తారు, పైన పరిసారు, దల్లు కట్టారు. అవునండి.
ఆడవారి పనులు శృంగారంగా ఉంటాయట.
కంగారుగా ఉంటాయండి.
మన అక్కాశీళ్ళందరూ కూడా భగవంతుడికి ఏమి చేస్తున్నారయ్యా?
ఏమి చేస్తున్నారు?
అమ్మ మంచిగా తీసేరా ఓయమ్మ, మరి ఎలా చేసేరా ఓయమ్మ.
ఓయమ్మా, మంచిగా నమ్మదేశారు ఓయమ్మా, మరి ఎలా లేసారు ఓయమ్మా.
అయ్యయ్యో అమ్మ రత్నాల పోలికల ఓయమ్మ, రంగులు అక్కడ పెట్టారా నాయన.
అయ్యయ్యో. రతనాల పోలికల ఓయమ్మా, రంగులు ఎక్కడ పెట్టారు నాయనో.
అమ్మ రామ
కాలి దొక్కించారు వైరామ, కంకణము కట్టారు వైరామ.
సుముహూర్తం చేయించారు. శ్రీనివాస ఈ మాంగళ్యం పద్మావతికి మూడు ముళ్ళు ధరించవయ్యా.
ఓ దేవదేవ.
మూడు ముళ్ళు కట్టించారు. ఒకటి ఇంకా తెచ్చి వాళ్ళు చెక్క ముమ్మారు దేవతల వైరామ మంచము చాలా వైరామ,
రెండు చెక్కలు చేస్తారు, బాలకు చెక్కిచ్చారు. ముమ్మారు దేవతలు వైరామ, మంచి ముత్యాలు వైరామ,
మంచి ముచ్చాల వైరామ పోసుకుంటున్నారు వైరామ.
అటువంటి ముత్యాలు వైరామ పోసుకుంటున్నారు వైరామ.
చూడండమ్మా, రంగరంగ వైభోగముగా
ఆహా. శ్రీనివాస పద్మదేవి కళ్యాణం జరిగిందండి.
5 రోజుల కళ్యాణం అయిందమ్మా. శ్రీనివాస కళ్యాణం అంటే ఇప్పుడు అర్థమవుతుందమ్మా.
అవునండి.
10 నిమిషాలు నిశ్శబ్దంగా ఆలకించండమ్మా. అంటే శ్రీనివాసుడు అవతారం మారిపోతున్నాడట.
ఆహా. అవునండి.
చూడండి, పద్మావతి దేవుని కళ్యాణం ఆడుకుని పెళ్లి పీటల నుంచి లేవ తీసుకుని పెంచుకున్న ఒగులమ్మ దగ్గర తీసుకెళ్తాడట.
ఎలాగండి?
కానీ భగవంతుడు అవతారం మారిపోతున్నాడండి.
అవును.
ఇదేమిటండి, పద్మావతి దేవుని కళ్యాణం ఆడుతుందేంటి అనుకోవచ్చమ్మా.
అవతారం మారిపోవటండి
ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర నామంతో ఏడు కొండలు పడవట.
అవునండి.
ఏడు కొండలు పడవకపోతే ఈ కలియుగం లేదమ్మా, మానవ జన్మం లేదటండి.
మనకి మానవ జన్మే లేదటండి. అవును.
శ్రీనివాసుడు అవతారం మారిపోతున్న సంగతి ఆది లక్ష్మీదేవికి, పద్మావతికి, పెంచుకున్న ఒగులమ్మ తల్లి కూడా ఈ సంగతి ఎవరు ఆలకించారు?
తెలియదండి, తెలియదండి, తెలియదటండి. ఎవరు ఆలకించారు?
బ్రహ్మ కళ్యాణ నారద మునీంద్రుడు ఆలకించాడు.
అవును.
నారాయణ నారాయణ, నా చిన్న నా శ్రీనివాసుడు అవతారం మారిపోతున్నాడా?
నమో నారాయణ.
మా చిన్నమ్మల పడింతేనేమో ఈ సమయం నేను చెప్పొస్తాను, వాళ్ళ వేదులు అడుగుతారు.
అవును. ఆహా.
కొల్లాపూర్ దేశం వెళ్ళి లక్ష్మీదేవితో నారదామునేంద్ర అంటున్నాడు.
ఏమని?
అమ్మలో మాయమ్మ వైరామో లక్ష్మీదేవ వైరామ,
అమలమాయమ్మ వైరామ లక్ష్మీదేవో వైరామ,
అమ్మ ఎన్నవనా తల్లి వైరామ, ఏ ప్రసనాలు వైరామో.
ఎన్నవ నా తల్లి వైరామ, ఇది వరదనాలు వైరామ.
అమ్మ అడుగో నా చిన్న నా శ్రీనివాసుడమ్మా అవతారం మారిపోతున్నాడమ్మా.
ఓయ్. అవునమ్మా.
ఈ సమయం ముందు వెళ్ళి ఏదో ఒకటి అడగాలి, లేని వెడల కొల్లాపూర్ దేశాన్ని లక్ష్మీదేవికి దుండిపోతావమ్మా అన్నాడు.
అవును. అవునమ్మా.
లక్ష్మీదేవి పరిగెట్టుకుంటూ వెళ్ళి శ్రీనివాసుడు పాదాలు పట్టుకుని కంటి శోకం పెడతట.
ఆహా.
అయ్యా నాదా ఓ నాదా నా ప్రాణనాదు,
ఎలాగండి? అవునే
మీరు అప్పుడే అవుతారు మరోతున్నావు నాదా
నాదలో నాద నా ప్రాణనాదో,
నాదు, అప్పుడే అవుతా
అప్పుడే అవతారా మారుతున్నారు నాదా.
నాదా అవతారం మారిపోతున్నారండి, నాకేమరం లేదా అని అడిగిందట.
ఓయ్. నా పని ఇంతేనా నాదా?
ఎప్పుడైతే శ్రీనివాసుడు చేశాడు, లక్ష్మి నేను శ్రీనివాస అవతారం విడిచి పెడుతున్నాను, ఏడు కొండల వన్నవుతున్నాను.
ఆహా. ఓయ్. అవును. అవును.
ఏడు కొండల వన్నైనప్పుడు నువ్వు ఆలమ్మాదారుడు కూతురుగా పుడతావు, నీ పేరు అరివేలు మంగంటారు, నిన్ను కళ్యాణం ఆడతాను, కళ్యాణం అయితే ఆడతాను కానీ నీ కచ్చట్లో ముచ్చట్లో తీర్చను నాదా, నా కచ్చట్లో ముచ్చట్లో తీర్చనంటున్నారు, నేను ఏ ప్రాబ్లం చేసినదా అని అడిగిందట మహాతల్లి.
ఆహా. అవును. ఆహా. అవును. ఆహా. ఓయ్. ఏం నేరం చేశాను నాదా? అవునండి.
ఆది కాలం బొగ్గుమాములేశ్వరుడు వచ్చి నా వస్త్రస్థలమే తన్నేస్తున్నాడు కదా, నువ్వు కోపమించి కొల్లాపురం దేశం వెళ్ళావు, ఆనాడు నాకు అచ్చట్లో ముచ్చట్లో తీర్చలేదు, అందుకు చేతన ఈనాడు ఒక్క భార్య కింద సేకరిస్తాను నాదా, మీరు నా భర్తగా ఉంటే చాలు సంతోషపడదట.
ఆహా. అవును. ఆహా. అవును. ఓయ్. ఆహా. అవునండి.
ఆదిలక్ష్మీదేవికి
అలివేలు మంగాదేవతలో వరం ఇచ్చాడు.
అదివేల మంగాతలను అవతారం ఇచ్చాడండి. ఆనాడు లక్ష్మీదేవి మంగాదేవటండి.
ఈనాడు మనకు అలివేలు మంగాదేవండి.
పక్కనే ఉంది పద్మావతి దేవట.
అవును.
కళ్యాణమాడ ఐదురులైందట.
ఆహా.
కంటి శోకం పెడుతుందండి.
ఎలాగండి?
ఎప్పుడైతే ఆ మహాతల్లికండి అరవీల మంగా తల్లిని అవతారం ఇచ్చాడు భగవంతుడు.
అవునండి.
చూడండమ్మా, పక్కనే ఉంది పద్మావతి దేవి. కళ్యాణమాడ ఎదురులైందట, కంటి శోకం పెడుతుందా. అయ్యా నాదనాబోనాద నా ప్రాణనాదు,
ఎలాగండి? నాదా
మీరప్పుడే అవతారం మారుతున్నావా?
నాదలో ఓ నాదా నా ప్రాణనాథ
నా ప్రాణనాదు
అప్పుడే అవుతారు మారుతున్నారా?
అప్పుడే అవతారం మారుతున్నారా? నాదా ప్రాణేశ్వర, మనకి కళ్యాణం అయ్యిందే 5 రోజులకు.
ఓయ్ నాదా
అచ్చట్లో ముచ్చట్లో తీరన్న లేదా
కళ్యాణమయ్యిందా 5 రోజులకు
5 రోజులకు అచ్చట్ల ముచ్చట్లో తీరన్న లేదు.
ఆ చెట్ల మోచారలో తీరనలేదు.
నాదా నన్ను కళ్యాణం ఆడతలేదు నాదా, నాకు అచ్చట్లో ముచ్చట్లో తీర్చాపోవటం కారణం ఏంటి నాదా?
ఓయ్ అవును నాదా, ఏం నేరం చేశాను నాదా?
నేనే ప్రాపం చేశాను నాదా అని అడిగిందట పద్మావతి దేవి.
అవును.
పద్మ, నేను శ్రీనివాస అవతారం అడిసి పెడుతున్నాను, ఏడు కొండల వన్నవుతున్నాను, అరివేలు మంగాదేవిని కళ్యాణం ఆడతాను, పిల్లాన్ని మంగని విన్నాడుతాను, పుట్టింటిగా అడిసిపెట్టి నా ఏడవ పరద వస్తున్నాను.
ఓయ్ ఆహా అవును. ఆ ఆ విడిచిపెట్టి అవును.
నా తిరుపతి కొండల్లో గుళ్ళు గోపురాలు కట్టుకుని ఒంటరిగా ఉన్న సమయముందున నిన్ను చంద్రగిరి నభావు గర్భవాసన పుట్టిస్తాను.
ఆ అవును.
అంటే నువ్వు నభావులు ఇంట్లో పుడుతున్నావు, నీకు పకీరి పాంచాలి ఇద్దరు అన్నగారులు ఉంటారు.
ఆహా అవును. ఆ
పైరాజులు వచ్చి మీ రాజ్యాన్ని కొల్లగొడితే తల్లి తండ్రి చెల్లిపోతారు.
కొల్లగొడితే అవును.
ఆ గ్రామంలో మీ అన్నగా ఉండలేక అడవికి తీసుకొచ్చి సిట్టి విల్లు కింద ఉంచుకుని అలా సిట్టి కింద పోషిస్తారు.
ఆ ఆహా ఆ అవును.
నువ్వు ఒంటరిగా ఉంటావు, నీ దగ్గరికి వస్తాను అమ్మాయి, నువ్వు నాకు కూడా వస్తావంటాను.
అవును. ఆ ఓయ్ ఆ గోడడ్డండి, చూడరాదండి, పెట్టరాదండి, తీయరాదండి.
మేము గోసాలి ఉండి సూర్యుడు ముఖము శుక్రం బట్టు ఈశ్వరు ముసుగు ఎన్నెన్నో మాట్లాడబోస్తావు. ఎన్ని మాట్లాడినా కానీ నిన్ను రాణియోగం ఆడుకుని నా ఏడవ పర్వతం తీసుకెళ్ళిపోతాను.
అవును. ఆ ఆహా అవును.
ఉత్తునార్థంగా వదిలేస్తానా, నీ కచ్చట్లో ముచ్చట్లో తీరుస్తాను.
ఆ ఆ
ఈ కలియుగములో నీ పేరు పాదైపాకిలాగా బీబీ నాంచారమ్మంటారు.
జ్యోతి వెలిగేలాగా. అవును.
చూడండమ్మా, పద్మావతికి బీబీ నాంచారమ్మని అవతారం ఇచ్చారట.
ఆహా
అలా వస్త్రస్థలం మీద చేర్చుకున్నాడండి.
అవునండి. ఆ ఆ ఆ ఒకలా మాతండి.
చూడండమ్మా, పక్కనే ఉంది పద్మావతి దేవి నాయన ఒకలా దేవతట.
ఆ
నా రాముడికి సిద్ధినామాలు అప్పుడే అవతారం మారుతున్నావు కొడుక,
ఆ రాముడికి సిన్ని నామాల అప్పుడే అవతారం మారుతున్నావు కొడక.
అప్పుడే అవతారం మారుతున్నావు. రాముడికి సినిమాల ఆ పెంచిన ప్రేమలో తెరనలేదయ్యా.
రాముడికి సిన్ని నామాలు పెంచిన భ్రమలో తీరన్నాలేదు కొడక.
మాధవ మత్స్యోతరుడా గురుడా కుర్మవుతారా.
ఆ
పద్మావతి దేవుని కళ్యాణమాడ పిల్ల పాపలతో సంతోషంగా ఉండనుకున్నాను, నా ఆశలన్నీ కూడా అని కన్నా తల్లిండి ఉగిలమ్మ తల్లి కంటిని పెడుతుందట.
అవును. నిరాశలు చేస్తావు ఆ ఆహా ఓయ్ అవునమ్మా.
అమ్మా నువ్వు బాధపడొద్దమ్మా, నేను ఏడవ పర్వతాన్ని తిరుపతిపై కొండ మీద ఉన్నప్పుడు నువ్వు నా మెడ చుట్టూరు ఉంటావు తల్లి అన్నారు.
ఆ అవునమ్మా. ఆ
మీ సభా పూజలు ఆచరణ వచ్చింది.
ఏమని?
ఇదేమిటండి, ఉగిలమ్మ తల్లి ఆడస్త్రీ కదండి, అసలు ఎంకనమ్మ ఒంటి మీద ఎలా ఉందనుకోవచ్చమ్మా.
ఆ అవునండి. ఆ
అమ్మా వెంకటమ్మ తులసిమాల వేస్తారు కదమ్మా.
అవునండి.
అంటే తులసిమాల వేస్తారు వెంకటమ్మకి. ఆ యొక్క తులసిమాలే శ్రీనివాస నన్ను తులసమాలేసుకుందువా శ్రీనివాస పూజించుకుందునయ్యో దేవదేవా.
పెంచుకున్న ఒకలాదేవండి. ఓయ్. తులసమాలేసుకుంటేవా శ్రీనివాస పూజించుతున్నావయ్యో దేవదేవ.
కలియోగ దేవుడవయ్యో శ్రీనివాస కలసకల తండ్రివయ్యా దేవదేవా.
కలియోగ దేవుడవయ్యా శ్రీనివాస కలసకల తండ్రివయ్యో దేవదేవ.
అలా ముగ్గురికి అవతారాలు ఇచ్చాడు భగవంతుడు.
అవునండి.
అమ్మ వెనక్కి దేవుడు ఏడగోలేసి.
అవును.
అలా శిలాలను వేడు శ్రీదేవా చూడమ్మా.
వెనక్కి దేవుడు ఏడడుగోలేసా శిలరడయ్యేడు శ్రీనివాసుడమ్మా.
శిలారాయి రూపంలో మారిపోడు శ్రీనివాసుడు.
అవునండి.
ఈ యొక్క రాయులుంచట ఒక జ్యోతి రూపంలో భగవంతుడు పైకి లెగిసి ఆకాశమయం కాకపోయింది.
ఆహా.